హలో ఎవ్రీవన్, సొసైటల్ నార్మ్స్ని ప్రశ్నిస్తూ భిన్నంగా ఆలోచించే రచయితలు మనకి చాలామంది ఉన్నారు కదా. అలాంటి ఒక రచయిత రాసిన పుస్తకాన్ని వాళ్ళు పరిచయం చేస్తున్నా. చాలా పాత పుస్తకం. పుస్తకం పేరు కొత్త లోకాలు. రచయిత పేరు Chanduri Nageswara Rao గారు. ఆయన ఎవరో అర్థం కాని వాళ్ళకి తేలిగ్గా తెలియాలంటే ఆయన malathi chandur గారి భర్త. జగతి అనే పత్రికని రన్ చేశారు. NR చందూర్గా బాగా పాపులర్. అప్పట్లో ఏలూరులో ఉండేవాళ్ళు కాబట్టి ఏలూరులో ఈ బుక్ పబ్లిష్ చేశారు. అన్ని నాటకాల ఫార్మాట్లోనే రాశారు. కొన్ని 1930స్లో, కొన్ని 1940స్లో రాసినవి. ఫస్ట్ నాటకం కొత్త లోకాల పేరే పుస్తకానికి పెట్టారు. ఇంకా పుస్తకంలోకి వెళ్దాం.
5 నాటకాలు ఉన్నాయి ఆ మొత్తం పుస్తకంలో. ఏ నాటకం చూసినా కానీ స్త్రీ పాత్రలందరూ బాగా చదువుకుంటున్న వాళ్ళు, ఎఫ్లుయెంట్ ఫ్యామిలీస్కి చెందిన వాళ్ళు, సొసైటీలో వాళ్ళకంటూ కొంత ఫుటింగ్ ఉన్నవాళ్ళు. వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారో, సొసైటీలో మన పరువు పోతుందేమో అని లెక్క చేయకుండా సొసైటల్ నార్మ్స్ని ఎదిరించైనా సరే వాళ్ళకి ఎటువంటి లైఫ్ కావాలో అటువంటి లైఫ్ని చూస్ చేసుకున్న వాళ్ళు. ఇది కరెక్టా కాదా అనే విషయం వదిలేస్తే 30s 40s టైంలో కూడా విమెన్ ఇలాంటి స్టెప్స్ తీసుకోవటానికి రెడీ అయ్యారు అంటే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ప్రతి నాటకాన్ని డీటెయిల్గా చెప్పడానికి కుదరదు కాబట్టి ఆ అవుట్లైన్ చెప్పి ఆ ప్రతి నాటకంలో కొన్ని లైన్స్ చదివి వినిపిస్తాను, ఐడియా వస్తుంది. ఉత్తరం అనే నాటకంలో మెయిన్ క్యారెక్టర్ పేరు భానుమతి. ఆవిడకి భర్త, ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆవిడ తన ఇల్లు, భర్త, ఇద్దరు పిల్లల్ని వదిలేసి 18 ఏళ్ల క్రితం ఇష్టపడిన శంకరం అనే ఆయన దగ్గరికి వెళ్ళిపోవాలనుకుంటుంది. ఏదో మార్పు నాలో రాబోతోంది. ఆ మార్పు ఎలాంటిదో, ఏ మూల నుంచి వస్తోందో, ఏ మాదిరిగా వస్తుందో తెలియడం లేదు. పాము తన పొర వదిలేసినట్లు నేను ఈ పొర వదిలేసి ఎక్కడికో పోతానేమో అనిపిస్తోంది. నా కూతురు, నా కుమారుడు, నా భర్త వీళ్ళెవరూ నా వాళ్ళు కాదు. అందరూ నాకు దూరులే. నేను చిన్నతనంలో ఒకతన్ని ప్రేమించాను. అతన్ని నేను ప్రేమిస్తున్నానని తెలుసుకునే వేళకి నాకు వివాహం అయిపోయింది. నేను ఇంకొకరి భార్యని, అతన్ని ప్రేమించేందుకు నాకు హక్కు లేదు అని తెలియగానే ఆ హక్కు ప్రతి ఆడదానికి కావాలని సంఘం మీద తిరుగుబాటు చేసి పోరాడాను. విడాకుల గురించి నేను ఎన్ని వ్యాసాలు రాసినా, ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చినా నన్ను ప్రేరేపింపచేసిన మహత్తర శక్తి నాలో లేదు, బయట ఉంది. ఫైనల్గా తను శంకరం దగ్గరికి వెళ్ళిపోవాలి అని డిసైడ్ చేసుకున్న తర్వాత ఒక టెలిగ్రామ్ వస్తుంది. ఫ్రీడమ్ మూమెంట్లో పార్టిసిపేట్ చేసి జైలుకి వెళ్ళి ఆరోగ్యం అంతా చెడిపోయిన శంకరం చనిపోయాడని. పోయాడా? సగం నుంచున్న భానుమతి కను కొలకుల్లో నుంచి నీటి ముత్యాలు రాలుతూ ఉండగా మొదలు తెగిన అరటి చెట్టులా కింద పడిపోయింది. ఆ నాటకం ఇలా ఎండ్ అయింది. పెళ్లి కాని పిల్ల నాటకంలో మెయిన్ క్యారెక్టర్ పేరు సీత. 20 ఏళ్ళుంటాయి. కాలేజ్ స్టూడెంట్, క్లబ్లో జాయిన్ అయి టెన్నిస్ కూడా ఆడుతూ ఉంటుంది. సీత తండ్రి పేరు రామస్వామి. ఆయనేమో సీతని పెళ్లి చేసుకోమని చెప్తూ ఉంటారు. సీత ఏమో పెళ్లి చేసుకొని అంటూ ఉంటుంది. ఇందులో కొన్ని లైన్స్ చూద్దాం.
ప్రస్తుత సంఘంలో పరిస్థితుల్లో పెళ్ళంటే స్త్రీకి దాసీత్వమే. నేను ఒకరికి దాసీని అయిపోవడం నాకెంత మాత్రం సౌఖ్యం కానేరదు. వివాహం అనే బందెల దొడ్లో కాలు పెట్టి నా ఇష్టాల్ని కోరికల్ని హతమార్చుకొని ఇంకొకరి ఇష్టాల్ని కోరికల్ని అనుసరించి ప్రవర్తించవలసిన అగత్యం నాకేం పట్టింది? ఈ దేశంలో పుట్టి ఈ సాంప్రదాయంలో పెరిగి ఈ సంఘాచారాలకి కుల మర్యాదలకి అనుగుణంగా నడుస్తున్నంత కాలం ఈ మానసిక దౌర్బల్యం ప్రతి హృదయాన్ని ఆవరించుకొని ఉంటుంది. ఇందులో లాస్ట్కి వచ్చేసరికి నాటకం సీత ఫ్రెండ్ అనమాట లలిత. లలిత రామస్వామితో అంటూ ఉంటుంది, మన సీత పెళ్ళే చేసుకోనంటుంది ఏమిటండి అని. అప్పుడు ఆ రామస్వామి, నేను ఎంతవరకు చెప్పగలనమ్మా, ఆ మంచి చెడ్డలు దానికి తెలియాల్సిందే అంటారు. ఆయన రామస్వామి పేపర్ చదువుకుంటూ ఉంటే సీత లలిత ఇద్దరూ కలిసి సినిమాకి వెళ్తూ ఉంటారనమాట. దీంతో ఈ నాటకం ముగుస్తుంది. ఆ తర్వాత వీణ అనే నాటకం పెళ్లిగాని పిల్ల నాటకానికి నెక్స్ట్ లెవెల్ అనమాట. వీణ కాలేజ్ స్టూడెంట్, 18 ఏళ్ళు ఉంటాయి. ఆ పేరెంట్స్ ఇద్దరు ఉండరు, ఇద్దరు గార్డియన్స్, ఒక ఆయన పేరు మూర్తి, ఇంకొక ఆయన పేరు పంతులు. వీళ్ళిద్దరూ తన మంచి చెడ్డలు చూసుకుంటూ ఉంటారు. ఆస్తి కూడా బాగుంటుంది వీణకి. బాబాయ్, మామయ్య చెప్పిందంతా నిజమే. నాకు 4వ నెల. నేను ప్రసాదరావుని మాత్రం పెళ్లి చేసుకోను. మీరింక బుర్రలు బాదుకోండి. నా వ్యక్తిత్వాన్ని గౌరవించని వివాహ సాంప్రదాయం మీద నాకు విశ్వాసం లేదు. పెళ్లి అయ్యేదాకానే ఈ కొత్త కాలపు మగవాళ్ళు స్త్రీ స్వాతంత్రమని హక్కులని వెర్రిగా మురుగుతారు. మీరు పురుషులు, మీ పూర్వులు ఆ గడ్డాల ఋషులు ఏర్పాటు చేయించిన నియమాలు మంటగలుస్తాయేమోనని మీ రక్తానికి భయం. పురుష పక్షపాతం మీకు సహజం. వివాహం అనే మిఠాయి పొట్లంతో స్త్రీ ఆత్మని కొనేసి మీరు వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారు. బానిసత్వంలో మగ్గిన భారత జాతి స్వతంత్రంగా ఆలోచించలేకపోతోంది అన్నట్లు స్త్రీ హృదయం కూడా అంత దుర్బలమైపోతోంది. మూర్తి అనే ఆయనేమో కొంచెం రీజనింగ్తో చెప్పాలనుకుంటారు, పంతులు అనే ఆయనేమో కొంచెం కోపగించుకుంటారనమాట. కానీ వీణ మాత్రం ఒప్పుకోదు. ఫైనల్గా వీణ వెళ్ళిపోతూ ఉంటే పెద్ద గొడవ వినిపిస్తుంది బయట రోడ్డు మీద. ఆ పంతులు పరిగెత్తుకుంటూ చూడ్డానికి వెళ్తే వీణ ఒక ఆర్మీ వెహికల్ కింద పడి చచ్చిపోతుంది అనమాట. పంతులు ఆయాసంతో ప్రవేశిస్తూ, మన వీణ మిలిటరీ లారీ కింద పడిపోయింది, రోడ్డంతా రక్తమయం, తల్లిలో కలిసిపోయింది అంటే మూర్తి అంటూ ఉంటారు. పడాలని పడి ఉండదు, ప్రమాదం అంటే పంతులు. ఏమైతేనే మన పరువు దక్కింది. ఈ మాటలతో ఈ నాటకం ముగుస్తుంది. సుశీల నాటకంలో సుశీలకి 19 ఏళ్ళు ఉంటాయి. లేటెస్ట్ ఫ్యాషన్స్ అన్ని ఫాలో అయ్యి చాలా స్టైలిష్గా ఉంటుందన్నమాట. తనని పెళ్లి చేసుకుంటానని ప్రపోజ్ చేసిన జయరావుని కాదని, ఆ స్త్రీల మీద అంత గౌరవం చూపించకుండా మాట్లాడే మధుని పెళ్లి చేసుకోవడానికి చూస్ చేసుకుంటుంది.
ఇందులో కొన్ని లైన్స్ చూద్దాం. ఇవి మధు అంటున్న మాటలు అన్నమాట. ప్రేమ అలాంటి పదం నా నిఘంటువులో లేదు. సుశీల కాదు, ఏ స్త్రీ నా గుండెని ఇనపెట్టెలో పెట్టి వాడని వెండి సరుకులతో పాటు పదిలపరుచుకోలేదు. ఈ ప్రపంచమంతా నా క్రీడారంగం. ఈ జగమంతా నా ఆనందానుభూతుల కోసం నిర్మాణమయ్యింది. ఇది మధు మాట్లాడుతుంటే సుశీల ఏమంటోందంటే, మాట్లాడు మధు మాట్లాడు, నీ నిర్లక్ష్యం చూసిన కొద్దీ నీ మీద నాకు మమకారం ఎక్కువ అవుతోంది. నువ్వు అలాగే అదే దర్జాతో మాట్లాడుతూ ఉంటే నా బతుకంతా నీ పాదాల మీద పారేసి వినాలని ఉంటుంది. నాటకం ఎండ్ అయిపోతున్నప్పుడు మధు అంటున్నాడు అనమాట, ఈ చెలగాటానికి అంతమెక్కడా అంటే సుశీల నీ సాన్నిధ్యంలో. సో ఇది నాటకం ఇలా ముగిసింది. ఈ నాటిక ఆల్ ఇండియా రేడియోలో బ్రాడ్కాస్ట్ అయిందిట. ఫస్ట్ స్టార్టింగ్ నాటకం ఉంది కదా, కొత్త లోకాలు. కొత్త లోకాల్లో ఒక 37 ఏళ్ల డాక్టర్ అనమాట, సైకియాట్రిస్ట్. ఆయన ఒక లవ్ ఫెయిల్యూర్ పేషెంట్కి కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటారు. ఈ కౌన్సిలింగ్లో భాగంగా తన స్టోరీ చెప్తూ ఉంటారనమాట. పేషెంట్ పేరేమో ఆనంద్ మోహన్. చాలా కాలం క్రితం ఒక పెళ్ళయ్యి ఇంకా కాపురానికి వెళ్ళని 17 ఏళ్ల అమ్మాయి అనమాట, మంజరి అనే అమ్మాయిని అతను ఇష్టపడ్డాడని, కానీ కాపురానికి తీసుకెళ్ళడానికి భర్త వచ్చేసరికి భర్తతో వెళ్ళిపోయిందని, అప్పటి నుంచి అమ్మాయిల మీద లైఫ్ వేస్ట్ చేసుకునే కంటే ఆ రోగుల్ని, దీనుల్ని, అనాథల్ని, అభాగ్యుల్ని, అసహాయుల్ని, అమాయకుల్ని ప్రేమించే మార్గం నేర్చుకోవటం మొదలుపెట్టాను అని చెప్తూ ఉంటాడు ఆ పేషెంట్తో. ఆనంద్ మోహన్ డాక్టర్ని అడుగుతాడనమాట, ఇంతకాలం గడిచిన తరువాత ఆమెలో పరివర్తన కలిగో, జ్ఞాననేత్రం తెరుపుకి వచ్చో, మరింకే ఇతర కారణం వలనో వచ్చిందనుకోండి, అంటే అప్పుడు ఏం చేస్తారు అని అడుగుతుంటే ఆ డాక్టర్ చెప్తున్నాడు, ఆమె రావాలనే కోరిక నాలో ఈషన్ మాత్రమూ లేదు. అదీ కాక ఆమె వచ్చి నాకేం చేయగలదు? నర్సు రామమ్మ పాటి కూడా చెయ్యలేదు. నేను ఎందుకు ఇదంతా నీకు చెప్తున్నానంటే నీ బాధని తగ్గించి నీ జీవిత రథాన్ని నున్నటి బాట మీద నడిపించటానికి నా అనుభవం సహాయపడుతుందేమోనని అని చెప్తూ ఉంటారు. ఈలోపు అనుకోకుండా మంజరి అక్కడికి వస్తుందన్నమాట. ఆ మంజరికి తన భర్త ఒక కొడుకుంటాడనమాట. ఇద్దరు పోతారు. ఆ డాక్టర్ అడుగుతూ ఉంటాడు, ఏమిటి కదా మంజరి? ఏమీ లేదు, భర్తని బిడ్డని పోగొట్టుకున్న అనాథని. నా చిన్న చదువుకి, స్వల్ప సంస్కారానికి, సామాన్య అనుభవానికి లొంగని ఈ బాధ నీవు నివృత్తి చేయగలవనే ఆశతో వచ్చాను. అప్పటిదాకా తన వల్ల నాకు ఉపయోగం లేదు అంటూ ఉంటాడు కదా డాక్టరు. ఫైనల్గా ఆ మంజరిని యాక్సెప్ట్ చేయడానికి రెడీ అవుతాడనమాట. డాక్టర్ అంటూ ఉంటాడు, పద షెల్టర్లోకి పోయి దాక్కుందామా, నడివీధిలో నించుని విధిని ధిక్కరిద్దామా అంటే మంజరి అంటూ ఉంది, ఎక్కడికైనా సరే పద అని ఇద్దరూ చెయ్యి చెయ్యి కలుపుకుని నడుస్తూ వెళ్ళిపోతారు. సో ఇది ఇలా నాటకం ముగుస్తుంది. అన్ని నాటకాలు నాకు ఒకే ఫార్మాట్లో నడిచాయనిపించింది.
ఇప్పటిదాకా మనం స్త్రీ స్వేచ్ఛ, స్త్రీ స్వాతంత్రం అంటే మనకి చలం గుర్తొస్తాడు కదా. ఈ కథలు చదివిన తర్వాత మనకి స్త్రీ స్వేచ్ఛ అనగానే ఇక నుంచి NR Chandur గారు కూడా గుర్తొస్తూ ఉంటారు. ఇది మా తాతగారి పుస్తకం. మన పాత books అన్నీ తీసేస్తుంటే అందులో కనిపించింది. ఆ NR Chandur గారి పుస్తకాలు నేను ఎప్పుడూ చదవాలా, ఆయన రచనలు చేస్తారని చాలామందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా తెలుస్తుందని ఈ బుక్ పరిచయం చేస్తున్నా. నాకు తెలిసినంత వరకు ఇది పబ్లికేషన్లో లేదు. నేను నవోదయ వాళ్ళని కనుక్కున్నా, NR Chandur గారి books అని ఒక ఆయన రాసిన జగతి డైరీ, అది తప్ప వేరే books ఏమీ లేవు. చదవాలనుకున్న వాళ్ళు లైబ్రరీస్లో ట్రై చేసుకోవాలి. నెక్స్ట్ టైం ఇంకొక పుస్తకంతో కలుద్దాం.